హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మా వడియాలు అయితే అయిపోయాయి. చూసిర్రా ఎంత మంచిగా, ఇదిగోండి మంచిగా అయినాయి. చాలా టేస్ట్ కూడా సూపర్ ఉన్నాయి. ఇట్లా అనగానే వచ్చేస్తున్నాయి. వావ్, టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి అసలు. చూడండి ప్రాసెస్ ఏందో మేము ఫుల్ వీడియో పెట్టాం, చూడండి. Thank you. అమ్మ ఏం చేస్తున్నావు?
వడియాలకు బియ్యం నానబెడుతున్నా.
వడియాలకా? ఓకే, ఏందన్నట్టు ఇప్పుడు చెప్పు మరి ప్రాసెస్.
ఇగో ఇది ఒక్కటి తీసుకుంటే ఒక బియ్యానికి 3 గ్లాసుల నీళ్లు ఎసరు పెట్టాలి. ఇప్పుడు నానబెట్టుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకొని పొద్దుగాల లేచి మిక్సీ పట్టుకోవాలి.
ఇవి ఇప్పుడు ఎన్ని పోస్తున్నావు?
బియ్యం. ఇప్పుడు 3 ఇగో ఈ గిన్నెతో 3 గిన్నెలు బియ్యం పోసిన, 9 గిన్నెల నీళ్ళు పోసుకోవాలి.
3 గిన్నెల నీళ్ళకి 9 గిన్నెల నీళ్ళ వాటరా? అమ్మని,
ఇవి నానబెట్టుకోవాలి.
ఇవి 3 ఇప్పుడు వాటర్ నానబెట్టుకోవాలా?
ఇవి నానబెట్టుకోవాలి.
ఓకే డన్. చలో మరి వాటర్ పోసేద్దాం.
కొంచెం హెల్తీగా సాగు ధనియాలు,
సగ్గు బియ్యం అంటారు వీటిని, సాబ్ ధనియాలు అంటారు, అయితే ఇప్పుడు అవి 3 దీంతో 3 పోసినావు.
సగ్గు బియ్యం అనొచ్చు.
3 అయితే ఇప్పుడు ఒకటి సగ్గు బియ్యం పోసుకోవాలా? కొంచెం తక్కువ సగ్గు బియ్యం అందులోనా ఇప్పుడు ఇందులో నానబెడతావా?
కొంచెం తక్కువ పోసుకున్నా నేను. అలాగా నానబెట్టాలి.
అది సపరేట్, ఇది సపరేట్,
సపరేట్ నానబెట్టాలి. పొద్దున మిక్సీ పట్టేటప్పుడు రెండు ఒకటి.
3 గ్లాసుల బియ్యం తీసుకుంటే అందులో 9 గ్లాసుల వాటర్ పోసి నానబెట్టాలి.
నానబెట్టుడు కాదు,
ఇప్పుడు మామూలుగా నానబెట్టాలి.
నానబెట్టాలి. ఎసరు.
ఎసరు. ఓకే డన్. అయితే అది పొద్దున్న చూద్దాము. ఇది కూడా ఇప్పుడు నానబెట్టుకొని పెట్టుకోవాలంట. 3-4 సార్లు కడగంగానే మస్తు తెల్లగా
తెల్లగా అవుతాయి. మళ్ళీ పొద్దుగాల ఒకసారి కడుక్కోవాలి.
చాలా ఇక ఇప్పుడు ఇవి నీళ్ళు పోసి నైట్ అంతా నానబెట్టాలి. ఇక
తెల్లని దాకా ఇవి నానాలి
మంచిగా. Okay done.
Hello friends, very good morning. Night నానబెట్టుకున్నాం కదా, ఇగో నైట్ నానబెట్టుకున్నాక మార్నింగ్ లేసేసరికి ఇలా అయ్యాయి, మంచిగా కొంచెం ఉబ్బినాయి. ఇప్పుడు రెండు ఒకటే దగ్గర వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకొని ఏం చేయాలమ్మా?
మిక్సీ దోశ పిండి లెక్క మిక్సీ పట్టుకొని మళ్ళీ నీళ్ళు పెట్టి ఉడకబెట్టుకోవాలి.
ఓకే డన్. సరే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇక మంచిగా కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. చాలా ఇట్లా రావడం Okay done.
ఇట్లా కావాలి. దేంతో తీసుకున్నామో దాంతో.
ఓకే, రాత్రి దీంతోనే 3 గ్లాసుల బియ్యం పోసినాం కాబట్టి ఇప్పుడు 9 గ్లాసుల
బియ్యం నీళ్ళు అయితే ఒక చెంబు అట్లా దోశల పిండి లెక్క పట్టింది అట్లా పోసిన.
అయితే ఇప్పుడు 8 పోయాలి.
4,
5,
6,
ఎనిమిది అయినాయి.
అని ఉంది.
దాంతో 9. ఓకే. ఇదిగోండి, ఇంగో పొయ్యి మీద వాటర్ పెట్టేసినాము. ఒక పిడికెడు ఉప్పు అయితే వేసేసింది.
ఉప్పు. ఒక స్పూను తినే సోడా.
ఒక స్పూన్ తినే సోడా, వంట సోడా. ఓకే. దోశ పిండి లెక్క మొత్తం మిక్సీ పట్టి పెట్టుకోవాలా?
అట్లా.
ఇప్పుడు ఇది మసులుతుందానే?
మసులుతుంది.
నువ్వులు వేసినావా? మరి చెప్పలేదు నీ మమ్మీ.
నువ్వులు కూడా వేయాలి.
ఇది ఇందులో వేసేసుకోవాలా ఇక మెల్లగా?
ఇట్లా కలుపుకోవాలి. కలపకపోతే ఊకనే ఉండలు కడుతుంది.
ఓకే, వేసుకుంటే మన ఉప్మా లెక్కనే ఇక.
ఇది వేసినాక సరిగ్గా ఉండలు కడుతూనే ఉంటుంది.
కడతానే ఉంది కదా మంచిగా.
ఊరికే కలపాలి ఇక.
ఎంతసేపు?
10 నిమిషాలు కలుపుతూనే ఉండాలి దీన్ని.
ఓరిని, ఇక్కడనే ఉండాలా ఇక?
అంటే జరగవచ్చు కానీ అడుగంటనీయొద్దు.
అదే అదే అదే.
ఇక జర్రసేపు అయి గట్టి పడ్డాక సిమ్లో పెట్టుకోవాలి.
అంటే ఇప్పుడు ఇది లూజ్ ఉన్నది కాస్త కొంచెం టైట్. ఓకే, కొంచెం అంటే ఒక 10 మినిట్స్ వరకు జర గట్టిగా అవుతుంది. అప్పుడు సిమ్లో ఇంకొక 5 మినిట్స్ పెట్టి ఇక తీసి జర చల్లారినాక పోయి వేసేసుకోవడమేనా?
గట్టిగా అవుతుంది. 5 నిమిషాలు ఉడికిస్తే అయిపోతుంది ఇక. వేసేసుకోవాలి, మంచిగా ఉంటాయి ఇవి.
సరే, కలుపు మరి ఒక 10 మినిట్స్.
ఇగో ఇట్లనే కలుపుతూనే ఉండాలి. ఇగో ఈ కాందేస్తే 10 నిమిషాలు అయింది.
10 నిమిషాలు అయిందానే?
ఇంకో 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని తీసేయాలి, దమ్ము పడ్డట్టు. ఇగో ఇట్లా రావాలి.
ఓకే, అంటే ఇక అది కాస్త ఇట్లా అయింది ఇక.
ఇట్లయితే మంచిగా వస్తాయి వడియాలు.
సరే. మా ప్రేమ్ మాకు చాలా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. పాపం చాలా గుడ్ బాయ్ మా ప్రేమ్. ఏంట్రా, ఏంటిది గుడ్ బాయ్ వద్దా నీకు?
నాకు గుడ్డు వద్దానికి
గుడ్ వద్దా? ఏం కావాలరా మరి? చికెన్ కావాలి. మా వాడు చికెన్ ప్రియుడు.
చికెన్, చికెన్ చేపలు.
చూడండి అవుతున్నాయి మావి. ఒక్క అదేంటిది ఒక్కదాంతోనైతే మస్తు వస్తాయి కదనే బిల్లా. అరే పీటదే వారా మా మమ్మీకి మళ్ళా తెస్తావారా ప్రేమ్? ఇవి కొంచెం దొడ్డుగా వస్తున్నాయి కదా మమ్మీ?
దొడ్డుగా వస్తాయి, పిండి ఆరినా కొద్దీ మంచిగా వస్తాయి.
అవునా, పిండి ఆరుతున్న కొద్ది అంటే తిప్పడం మంచిగా వస్తుందా?
గట్టిగా అవుతుంటుంది పిండి, మంచిగా వస్తుంది.
ఆహా. కానీ వేయించుకుంటే నిజంగా ఉంటుంది, మస్తు ఉంటాయి నిజంగా టేస్ట్ అయితే సూపర్ టేస్ట్ ఉంటాయి. కానీ ట్విస్ట్ ఏంటంటే నిన్న మొన్నట్టు ఉన్నంత ఎండ లేదు ఇవాళ. చూడాలి మరి వర్షం కొడుతుందా మరి ఎండ పడుతుందా ఏంది కథ అని చూడాలి. ప్రజెంట్ అయితే వడియాలు అయితే ఇక్కడ అవుతున్నాయి. మా బిల్డింగ్ పైన అయితే మేము వడియాలు పెట్టేసుకుంటున్నాము. ఇంకా అయిపోలేదా మమ్మీ?
ఇక లాస్ట్
లాస్ట్ వాయా ఇక. అమ్మ ఎండ ఘోరంగా కొడుతుంది. సాయంత్రం వరకు ఎండుతాయి కావచ్చు కదా.
ఎండ కొడితేనే తొందరగా ఆరుతాయి.
బా, ఫైనల్గా అయిపోయినాయా? ఫైనల్గా మా వడియాలు అయితే అయిపోయినాయి దోస్తులు. హో, ఎండదేవుడు అయితే భలే కొడుతున్నాడు. సాయంత్రం వరకు ఎండ కొట్టేసే దేవుడా. అయిపోయింది ఇక. Let's pack up.